60 మందిని పొట్టన పెట్టుకున్న నేరస్తుడు అని మాట్లాడతావా? ఎవరు? లక్షల మందిని హక్కున చేర్చుకున్నటువంటి ఒక ప్రాణదాత చంద్రబాబు నాయుడు గారు. తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, వయసుని చూసుకోకుండా, తనకున్నటువంటి పొజిషన్ ని చూసుకోకుండా, ఏది చూసుకోకుండా 10 రోజుల పాటు ప్రజల కోసం నీళ్ళల్లో ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సిగ్గులేదా మాట్లాడడానికి? ఎవడు నేరస్తుడు? నువ్వు కాదు నేరస్తుడివి? అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినప్పుడు ఎవరయ్యా 48 మందిని పొట్టన పెట్టుకుంది ఎవరు? నువ్వు కాదు? ఇవాళ ఈవెన్ ఈ విషయానికి సంబంధించి కూడా బుడమూరు దగ్గర కబ్జాలు ఎవరి హయాంలో జరిగాయి? ఇన్ని డెకేడ్స్ నుంచి బుడమేరుకి ఎక్కడా కూడా ఇంత పెద్ద ఎత్తున, ఎస్ ఈసారి వర్షం ఎక్కువగా పడ్డది, అన్ని అందరూ యాక్సెప్ట్ చేసినా సరే ఇంత లెవెల్ ఆఫ్ కబ్జాలు లేవు కదా బుడమూరు ప్రాంతంలో, నీ హయాంలోనే వచ్చాయి కదా. సో ఇంతమంది చనిపోవడానికి కారణం నువ్వు కాదా అంటున్నా నేను. దొంగే వచ్చి దొంగ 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 నడిచినట్టుగా నువ్వు నేరస్తుడివి. అసలు ఇప్పటివరకు నేను ఆర్థిక నేరస్తుడే అనుకునేదానండి, కానీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ వేషాలు చూస్తుంటే, అతని క్రికెట్ ప్లానింగ్ చూస్తుంటే ఎంతమందిని చంపేశాడో. ఇవాళ ప్రకాశం బ్యారేజ్ కి ఎక్కడికక్కడ డ్యామేజ్ చేసి లక్షల మందిని చంపాలని ప్లాన్ చేసింది ఎవరు? నువ్వు కాదు? నేరస్తుడివి. ఇంకా ఎక్కువగా గట్టిగా మాట్లాడితే హంతకుడు, గట్టిగా మాట్లాడితే.